వేసుకున్న మిర్చి ఇవన్నీ వేసి ఇలా వేయించుకోవాలి.
ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత శుభ్రంగా నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళు పోసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానిన తర్వాత నేను దీని ప్రాసెస్ ఎలా చేయాలనేది మీకైతే చూపిస్తాను. అప్పటి వరకు బాయ్.
పొద్దున్న నానబెట్టుకున్నవి అయితే మనకి బాగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని కడిగి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. కడిగి ఆరిన తర్వాత మనం ఒక బుట్టలోకి తీసుకున్న తర్వాత వాటర్ అంతా పోతుంది కదా. తర్వాత దీంట్లోకి ఏమేం కావాలి అని అంటే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, చాలా బాగుంటాయండి మిరియాలు వేస్తే. పావు స్పూను సోడా ఉప్పు, అంతకంటే ఎక్కువ వేయద్దండి, ఆయిల్ ఎక్కువ గుంజుద్ది. వేయడం వల్ల ఏంటంటే మంచిగా క్రిస్పీగా బాగా వస్తాయి. నాలుగు కరేమాకు రెమ్మలు. నా దగ్గర అల్లం ముక్క లేదండి, అల్లము కొంచెం పేస్ట్ పెట్టా నేను, అల్లం ముక్క లేదు కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఉప్పు తగినంత వేసుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా అయితే పిండి పట్టడం జరిగింది చూడండి. బాగా మెత్తగా మెదగాలి, మళ్ళీ జోరైతే కూడా వడరాదు, చూసుకోండి. గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా మొత్తం రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రావాలి. ఇలా మెత్తగా వస్తేనే మనకి క్రిస్పీ క్రిస్పీగా బాగా వస్తుంది అన్నట్టు. మీ అందరికైతే ఒక టిప్ చెప్తున్నానండి. మనకి వడలంతా వేసిన తర్వాత బాగా పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది తెలుసా, అది ఎందుకో చెప్పండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అది క్రిస్పీ క్రిస్పీగా రావడానికి గల కారణం ఏంటంటే, మన బొంబాయి రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వని ఒక two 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 spoons just ఈ స్పూన్తోని ఒక టూ స్పూన్స్ అయితే వేసేసి, ఇలా కనిపిస్తుంది కదా మీకు స్పూన్ క్వాంటిటీ, ఈ స్పూన్తో టూ స్పూన్స్ వేసి బాగా కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి ఎంత కలిపితే వడ అంత క్రిస్పీగా వస్తుంది మనకి. ఇంకొకటి కూడా మీకు టిప్ చెప్తాను, కలిపి కొంచెం పిండి వేద్దాం, అది అడుక్కి వెళ్ళిందంటే పొంగదని వడ, పైకి తేలిందంటే వడ మంచిగా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఎప్పుడైనా కానీ ఒకటే టెస్ట్ అండి. వడపిండి అంతా పట్టిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇంగో ఇలా నీళ్ళలో వేయగానే పైకి తేలాలి. అలా పైకి తేలిందంటే మనకి వడ పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం, క్రిస్పీగా వస్తుందని అర్థం. చూసారు కదండి, ఈ టిప్ని అయితే పాటించండి. వడలు వేసుకుందాం. హోల్ పెట్టేసి ఇగో ఇలా పెట్టేసి ఇలా వేసేస్తాను. చూసారా, చేతిలోనే ఇలా.
వడలోకి చక్కగా ఎర్రమిర్చి వేసి పల్లీల చట్నీ అయితే చేసుకుందాము. అది దీని పల్లీల చట్నీ అండ్ వడ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అది కూడా మనం ఈ వీడియోలో చేసుకుందాం.
చూసారు కదా, ఇలా అయితే వేసాను. సో ఫస్ట్ వేసినప్పుడు నేను వీడియో స్టార్ట్ చేయలేదండి. మళ్ళీ మీకు నేను ఎలా వేసాను అనేది చూపించడం కోసం అయితే నేను ఈ మూడు వేసాను. చూసారు కదా ఎలా వచ్చినాయి ఫ్రెండ్స్, బాగా వచ్చినాయా? ఓకే, ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. ముందైతే స్టవ్ ముట్టించుకుందాము. అంటే ఎండుమిర్చి వేయించాలి కాబట్టి కొంచెం జస్ట్ అంతే, ఒక నాలుగు ఐదు వేసుకుందాం అంతే. మనం తీసేసుకోవడమే. ఇట్లా కొన్ని పల్లీలు వేసుకుందాం. సన్న సెగ మీద వేయించుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద మంట పెట్టొద్దండి, స్లో ఫ్లేమ్ మీదనే కొంచెం మనకి ఫ్రై అయ్యి కొంచెం మనకి ఆ పైన స్కిన్ అంతా కూడా వేగినట్టుగా బ్రౌన్గా వస్తుంది కదా, లైట్ ఎల్లోయిష్ అండ్ బ్రౌన్. అప్పుడు మనము ఇది స్టవ్ బంద్ చేసుకోవడమే. సేమ్ టైం కొన్ని పుట్నాలు ఈ వేగిన తర్వాత ఇందులోనే కొన్ని పుట్నాలు జస్ట్ ఒక టూ స్పూన్స్ క్వాంటిటీ వేసుకుంటే కూడా బాగుంటుంది. అచ్చం పల్లీలే అని అంటే కొంచెం కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. అందులో కొంచెం ఒక చిన్న గుప్పెడుగు ఉన్నాయి కదా, ఇవి వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు బంద్ చేసుకోవడమే. ఇవి చల్లగైనాక ఇందులో ఏమేమి వేస్తామనేది నేను చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడైతే బాండి పెట్టేశాను. చట్నీకి పోపు వేసుకుందాము. చట్నీకి పోపుకు కూడా కొంచెమే ఆయిల్ పడుతుందండి, జస్ట్ పోపు గింజలు మనకి ఫ్రై అవ్వడం వరకే. సో కొంచెం వేస్తున్నా ఆయిల్ అయితే కొంచెం వేసాను చూడండి. మనం కొన్ని పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అండ్ మిర్చి ఉన్నాయి కదా, సన్న సన్నగా కట్ చేసుకున్న మిర్చి, ఇవన్నీ వేసి ఇలా వేయించుకోవాలి. మనం ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాము. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, సరిపోతుంది నాకు తెలిసి. కొంచెం ఉప్పు వేసుకుందాము. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం.
ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చాలా సాఫ్ట్గా అయితే పట్టుకోవాలి. చూసారు కదా, మెత్తగా అయితే అయింది. ఇప్పుడు దీన్ని పోపులోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇందాక మనం వేసుకున్న పోపు అంతా కూడా ఇందులో మిక్స్ చేసుకుందాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. వడలోకి చట్నీ రెడీ. చూసారు కదా ఇందాక చేసిన పల్లీల చట్నీ అండ్ వడ. చూద్దాం ఒకసారి, టేస్ట్ చేద్దాం. క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంది. అలాగే పల్లీల చట్నీలో ఎండుమిర్చి వేసి చేశానండి. పల్లీ అంటే పచ్చిమిర్చి వేసే బదులు ఎండుమిర్చి వేసి చేసా, చాలా చాలా బాగుంది. మనం పిండంతా పట్టుకున్న తర్వాత అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసి బాగా కలపండి. ఒక గ్లాసులో కూడా టిప్పు చెప్పాను, గాజు గ్లాసు కానీ ఏదైనా గిన్నెలో కానీ నీళ్ళు తీసుకొని మనం పిండి వేస్తే అది అడుక్కెళ్తే ఇంకా అది వడ సరిగ్గా రాదు, మళ్ళీ మిక్సీ పట్టుకోవడం మరి ఏదో మిస్టేక్ అయి ఉంటే రానట్టు. ఒకవేళ మనం పిండి నీళ్ళల్లో వేస్తే అది పైకి తేలిందనుకో పర్ఫెక్ట్గా వడ వస్తుందని సింబల్ గుర్తుంచుకోండి మీరు ఈసారి చేసినప్పుడు. ఓకే, బాయ్ అండి. నా రెసిపీస్ని ఇక ముందు మీరు చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీ అందరి సపోర్ట్తో నేను మన ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి, ప్లీజ్.